ఇవెంత చెప్పట్ను? తీస్తాయి. ఇట్లా వాడు, ఇటు ఇట్లా వాడు కదా. నమస్తేనే కాకా.
నమస్తే.
ఏ ఊరు మనది?
లింబాకి.
లింబాకే. ఆహా. ఎన్ని, రెండు ఎడ్లు తెచ్చినావా?
రెండు.
కంకల్ నడుస్తాయి ఇవి?
కలుపుడు అనుకో.
కలప పడుతుంది. ఎంత ఏజ్ ఉంటుంది అంటే ఎన్ని సంవత్సరాలు అవి?
ఇది రెండు ఉంటుంది, ఇది రెండున్నర ఉంటుంది.
ఆహా, రెండు ఉంటుంది. ఓకే. అంటే గట్టి అనుకో, నాటు అనుకో, నాటు కంకలు. ఆహా, ఇప్పుడు ఈ సంవత్సరం నడుస్తాయా కలిపితే?
నువ్వు ఎట్టి చేసుకో.
కలిపితే నడుస్తాయి.
కలుపుతున్నాడు.
అచ్చా అచ్చా. ఏం రేట్ చెప్పట్నా మరి?
ఇగో మన కాపుదానం గురించి అయితే 45 చెప్పట్టిన, ఇదివరకు 50, 50 మీద చెప్పిన.
ఆహా.
లాభాలు కాదు.
కాపుదనం చేసుకున్న వాళ్ళకైతే ఇక తక్కువకి ఇస్తావు.
తక్కువ మనము ఎక్కడ అడగం, తక్కువ పోం కదా.
వా వా వా. అంటే మీ ఇంటి అవునా కొన్నావా నువ్వు?
ఏంటి?
ఇంటి అవు, మీ ఆవు కుట్టినే అవు.
ఆడొక్కడిని ఎడ్లు మడి ఉన్నాయి.
ఎట్లేం బట్టి ఉన్నాయో. ఆహాహా. 45 చెప్పట్ను ఇంకా అంత ఫైనల్ రేట్.
పైన అంటే మరి దిగచ్చు.
దిగచ్చు కూడా.
దిగచ్చు.
సరే సరే. ప్రతి వారం వస్తావా నువ్వు?
కాపు.
ప్రతి వారం వస్తా?
ఏ పత్తి వారం సార్.
ప్రతి వారం రైతు అనుకో.
రైతు. ఇది మనకి అనుకుని ఒకటి వెళ్ళినాం ఇవాళ.
సరే సరే. అడిగిన్లా మరేమన్నా? అడిగిన్లా?
అడిగి.
ఏడదాకా అడిగిన్లు?
28కి అడిగింది.
సరే సరే. చూడండి ఫ్రెండ్స్, 45,000 అయితే చెప్తా ఉన్నాడు. చిన్నగా ఉన్నాయి కంకలు. మంచిగా లేపగలుగుతాయి. ఒక 5-6 ఎకరాలు లేపుతాయి.
ఉస్సిగా లేపుతా 5-6 ఎకరాలు.
ఖుషిగా 5-6 ఎకరాలు అయితే లేపుతాయి.
అవు.
సో చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే ఈ భైన్సా అంగడిలో వచ్చి చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి కంకలు అయితే. ఓకే, thank you కాక, మంచిగా చెప్పినావు. कोणाचं आहे म्हैस? काय रेट सांगाल याचं? 65. ते అది ఆ బర్రె 70,000. అది ఈనిందా? హలో ఫ్రెండ్స్, చూడండి ఈ కంక, ఆ తర్వాత ఈ కంక జత పైన నడిచిన కంకలు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి అర్కకైతే నడవడం జరిగింది. చాలా మంచి జోడైతుందన్నమాట. సో చూడండి, చిన్న వ్యవసాయదారులకైతే చాలా బాగా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా యాక్టివ్ ఉన్నాయి. మొత్తం నాటు అంటే మన నాటు ఆవులకు పుట్టిన కంకలు అన్నమాట ఇవి. చూడండి, మూడు పండ్లు కూడా చూపిస్తా ఉన్నాడు. సో ఈ పండ్లను బట్టి ఐడెంటిఫై చేయొచ్చు దీని యొక్క ఏజ్ ఎంత ఉంది అని చెప్పేసి. సో ఒక 5, 4 ఎకరాలు, 5 ఎకరాలు అట్లా ఉన్న వాళ్ళకు చాలా బాగుంటుంది. వీటి యొక్క ధర కనుక మనం చూసుకున్నట్లయితే ఇది 30,000, ఈ రెండు కలిపి 60,000 అయితే చెప్తా ఉన్నాడు ఎవరైతే ఈ రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట.
సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ నంబర్కి అయితే కాల్ చేయండి. ఈ నంబర్కి కాల్ చేస్తే ఇది భైన్సా ఎద్దుల అంగడి చూడండి. చాలా వరకు ఈరోజు కొద్దిగా తక్కువ వచ్చినాయని ప్రతి మంగళవారం అయితే ఎక్కువ మొత్తంలో ఎడ్ల అయితే అంగడి అయితే జరుగుతూ ఉంటుంది, ఎద్దుల సంత అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఎద్దుల సంతలో ఈ కంకల ధర చూసుకున్నట్లయితే 60,000 అయితే చెప్తా ఉన్నారు రైతు అయితే, ఎవరైతే అమ్మే రైతు ఉన్నాడో. సో ఆయన అయితే 60,000 అయితే చెప్తా ఉన్నాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఇక్కడ వచ్చి కూడా చూసుకోవచ్చు. వీళ్ళది తిమ్మాపూర్, నిర్మల్ దగ్గర తిమ్మాపూర్ అన్నమాట. సో అక్కడ వెళ్ళి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఆయన దగ్గర ఇంకా 2-3 జతల ఎడ్లు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాల్ అయితే చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం భైన్సా ఎడ్లంగల్లో వచ్చేసాము. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎడ్లు ఇట్లా చాలా బాగా ఉన్నాయో. కాకా ఇవి ఎంత రేట్ చెప్తున్నావు? 65 రేట్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. హలో చూడండి, 65 చెప్తున్నాడు రెండు ఎడ్లకు.